Hi everyone, welcome back to Neetha Setty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అరకులో అందరూ చెప్పుకునే ఫేమస్ అయినటువంటి బొంగులో చికెన్, బ్యాంబూ చికెన్ ఇదే అండి. ఇలా ఒక గుంట తీసి అటు ఇటు రాళ్ళు పెట్టి బ్యాంబూస్లో చికెన్ మసాలాతో ఆయిల్ మసాలా మొత్తం కలిపి చికెన్ని మ్యాగ్నేట్ చేసిన చికెన్ని ఆ బొంగులో లోపలేస్తారు. వేసిన దానికి బయట రాకుండా ఒక క్లాత్ ఏదో ఒకలాంటిది పెట్టారు. లోపల పెట్టి ఈ గుంటలో చిన్న చిన్న కట్టె ముక్కలు పుల్లలు పుల్లలుగా ఉన్నాయి, అవి వేస్తూ ఉన్నారనమాట. మంట చాలా సన్నగా వస్తుంది. ఆ సన్నగా వచ్చిన దాని మీద ఈ బ్యాంబూస్ బాయిల్ అయితేనే దాని లోపల ఉన్న చికెన్ ఉడుకుతుంది. ఈ బ్యాంబూస్ కొంచెం కొంచెం కాలుతూ ఉంటాయి కదా, లోపల ఉన్న చికెన్ అయితే ఉడుకుతుంది. ఆ చికెన్ టేస్ట్ అయితే చాలా బాగుందండి. నాకైతే ఏమనిపించిందంటే ఇది కొంచెం ఎక్కువ రేట్ చెప్తున్నారనిపించింది. ఎందుకంటే పావు కిలో వన్ ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. పావు కిలోకి పెద్ద ఎక్కువ పీసెస్ కూడా ఏం రావు. అదే మన దగ్గర త్రీ హండ్రెడ్కి ఒక పెద్ద కోడే వచ్చింది. వీళ్ళు త్రీ హండ్రెడ్కి ఒక హాఫ్ కేజీయే ఇస్తున్నారనమాట. సో నాకు అనిపించింది ఈ బ్యాంబూ చికెన్ కొంచెం కాస్ట్గానే ఉంది ఇక్కడ అని చెప్పి తెలిసింది అనిపించింది నాకు. నేను అందుకనే ఒక పావే తీసుకున్నాను. అంటే ఆ టేస్ట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు కాబట్టి చూద్దామని ఒక పావు మాత్రమే తీసుకున్నాను. చే టేస్ట్ అయితే బాగుందండి. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ట్రై చేయండి. బ్యాంబూస్లో వండింది చాలా బాగుంది. ఇలా ఉడికిన తర్వాత దాన్ని ఇలా తీసి మన ప్లేట్లో వేస్తారు. ఈ ప్లేట్లో వేసి దానికి మనకి ఆనియన్స్ అను లెమన్ కూడా పిండిస్తారు. బట్ ఇక్కడ వాళ్ళందరి దగ్గర నేను చూసింది ఏంటంటే లెమన్ ఎలా ఉందంటే మన దగ్గర బత్తాకాయలు ఉంటాయి చూసారా, ఆ బత్తాకాయల సైజులో పెద్ద పెద్ద లెమన్ ఉంది. అది లెమనేనండి, మళ్ళీ వేరేదేమనుకోకండి. పెద్ద పెద్ద అందరి దగ్గర అలాగే ఉన్నాయన్నమాట పెద్ద నిమ్మకాయలు. ఆ నిమ్మకాయని పిండి మనకి ఇచ్చారు. చూడండి ఎంత కొంచెమే వచ్చింది చికెను. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ అంట. పర్లేదు, బాగా టేస్ట్ ఉంది. ఇది బాగా నచ్చింది కబాబు. ఇలా మసాలా పెట్టి ఉంచుతారు. దీన్ని ఇలా పొయ్యి మీద కాల్చారు. ఇలా పొయ్యి మీద కాల్చి మనకి ఇలా ఇచ్చారు చేతి. చూస్తుంటే ఎంత బాగుందో చూడండి, నోరు ఊరిపోతుంది కదా, నాకు మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇదైతే పర్ఫెక్ట్గా ఉందన్నమాట, చాలా బాగా నచ్చింది. మీకు నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి.